హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు అయితే నైన్టీ నైన్ షాప్ కి వచ్చేసాను. సో నైన్టీ నైన్ షాప్ ఎక్కడుంది అంటే ఒకసారి లొకేషన్ మంచిగా చెప్పేస్తాను, మంచిగా వినండి. సో సంతోష్ దాబా పక్కన goshamahal పోలీస్ స్టేషన్ ఆపోజిట్ సందులో అయితే మనకి నైన్టీ నైన్ షాప్ కనిపిస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి ఇంట్లో వాడే ప్రతి ఐటమ్, సబ్బులు కాడ నుంచి ఇంట్లో వాడే చీపురు గడ్డ వరకు ప్రతిదీ నైన్టీ నైన్ రూపీస్ కి అవైలబుల్ ఉందంట. సో ఏమేమి అవైలబుల్ గా ఉంది లోపల ఒకసారి వెళ్ళి చూసేద్దాం రండి. నైన్టీ నైన్ షాప్ లోకి లోపలికి వచ్చేసాను. అసలు ఇక్కడ ఏమేమి నైన్టీ నైన్ రూపీస్ కి అవైలబుల్ గా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. షాప్ అయితే చాలా పెద్దగా ఉంది. అంటే లోపలికి వచ్చిన తర్వాత షాప్ చూసిన తర్వాత లోపల అయితే చాలా వస్తువులు, అంటే ఆ ఇంట్లో వాడే ప్రతి వస్తువు ఇక్కడ ఇక్కడ ఇది దొరకదు అనేది అయితే లేదు అని అనుకుంటున్నా. ఎందుకంటే అన్ని వస్తువులు ఉన్నాయి. మనందరికీ తెలుసు, మనం ఏదైనా కొనాలి లేకపోతే కొత్త ఇంట్లోకి వెళ్ళాలి లేకపోతే ఏదైనా వస్తువు కొనాలి అనుకుంటే దగ్గరలో ఉన్న మార్ట్స్ లో కానీ ఎక్కడికైనా వెళ్తాం. సో అక్కడ చాలా రేట్స్ ఉంటాయి, అంటే వాళ్ళే స్టిక్కరింగ్ వేయించుకుని ఎక్కువ రేట్స్ ఉంటాయి. సో వీళ్ళు వేరే కంట్రీ నుండి ఎక్కడి నుంచో తెప్పిస్తారు కాబట్టి wholesale గా అన్ని wholesale లో అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి నైన్టీ నైన్ రూపీస్ కి ఏమేమి ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయో చూడండి. ఇగో ఇది నైన్టీ నైన్ ప్రతిదీ. ప్లేట్స్ ప్లేట్స్ చూడండి, చాలా వెయిట్ ఉంది. ఒక్కొక్క ప్లేట్ చాలా వెయిట్ ఉంది, అంటే ఇంట్లో వాడడానికి. ఇగో ఈ కప్పు, ఇది నైన్టీ నైన్ రూపీస్ చూడండి. నాలుగు కప్స్ వచ్చినాయి పక్కన, అది ఈ కప్స్ పెట్టుకోవడానికి. ఇగో నైన్టీ నైన్ రూపీస్. ఒకసారి ఇది చూడండి, షాప్ అంతా నైన్టీ నైన్ రూపీస్. ఏదైనా కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేసి ఆ ఇక్కడ చూసి, ఇక్కడ కంటే బయట ఎక్కువ ప్రైస్ ఉంది అనుకోండి, ఆ ఇక్కడ కొనొచ్చు. బయట తక్కువ ప్రైస్ ఉంది అనుకోండి అక్కడే కొనేయండి. చూడండి ఒకసారి షాప్ చూడండి ఎట్లుందో. ఇది నైన్టీ నైన్ రూపీస్, వెయిట్ బాగుంది. లోపల గాజు కప్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇది చూడండి సీసాలు, లోపల ఇంకొక బాటిల్, నైన్టీ నైన్ రూపీసే. ప్రతిదీ ఇక్కడ కనిపించేది ప్రతిదీ నైన్టీ నైన్ రూపీసే. ఇది set set ninety nine rupees set set అంటే మనం లోపల సేమియా కానీ ఏదైనా వేసి పెట్టడానికి ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్. లోపల షాప్ లోపల చాలా మంది ఉన్నారు. అంటే వేరే డిస్ట్రిక్ట్స్ నుండి కూడా కొంతమంది wholesale గా ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళ లొకేషన్ లో అమ్మడానికి. సో ఇది చూడండి, ఈ చూడండి set set. So spray bottles, ఇంకా టబ్స్ చూడండి ఒకసారి. టబ్స్ అన్ని నైన్టీ నైన్ రూపీసే. టబ్స్ చూడండి, ఈ చైర్స్ గట్టిగా ఉంది, నేను నిలబడ్డా ఏం కాదు దీనికి. Ninety nine rupees only. Tub చూడండి గట్టిగా ఉంటాయి ఇవి, మనం కింద పడేసి కొట్టినా కూడా ఏం కాదు వీటికి. Ninety nine rupees. ఇది చూడండి, చూడండి ninety nine rupees, ninety nine rupees ఏదైనా నైన్టీ నైన్ రూపీస్. చూడండి చైర్స్ ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కసారి ఇట్లా వచ్చేయండి. ఇటు సైడ్ కూడా మళ్ళీ ఇటు బాటిల్ సెక్షన్, దీంట్లో చిన్న పిల్లల బాటిల్స్ కూడా ఉన్నాయి. ఆ ఇగో అంటే ఇవి కిడ్స్ కి కిడ్స్ బాటిల్స్, ఇవి డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఇగో ఇవి మనం ఎక్కడ చూస్తూనే ఉంటాం ఈ బాటిల్స్. సో ఇది కూడా నైన్టీ నైన్ రూపీసే. చూడండి దీనికి మంచిగా ఉంది, లుక్ కూడా బాగుంది, విత్ కవర్ వేసి ఇస్తున్నారు. అంటే మళ్ళీ Ninety nine ninety nine rupees కదా, ఆ క్వాలిటీ తక్కువ ఉంటది అట్లా ఆ మైండ్ సెట్ అయితే ఉండొద్దు. ఖచ్చితంగా క్వాలిటీలో కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. చూడండి బాడీ చూడండి ఎంత లుక్ డిజైన్ ఉందో. నైన్టీ నైన్ రూపీస్ ఇది కూడా. డిజైన్ చూడండి, డిజైన్స్ లో కానీ క్వాలిటీ కూడా నాకు పట్టుకొని నేను పట్టుకొని చూస్తుంటే కదా నాకు అర్థమైపోతుంది. ఇది చూడండి ఇంకా చాలా పెద్దగా ఉంది షాపు. మనం అసలు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంటే వీడియోలో కూడా దీన్ని మొత్తం చూపించలేము, అంత పెద్దగా ఉంది. లోపల స్టాక్ కూడా చాలా ఉంది. ఇగో నైన్టీ నైన్ షాప్ లో చూడండి, మొత్తం స్టీల్ సెక్షన్ లోకి వచ్చేసాను. అన్ని స్టీల్ కి సంబంధించిన ఇంట్లో వాడాల్సినవన్నీ ఉన్నాయి. ఏదైనా నైన్టీ నైన్ రూపీస్. ఇగో ప్లేటు, బాక్సులు, బాక్సులు కర్రీకి, బాగా ఫుడ్ కి, తినడానికి ఫుడ్ కి. ఒకసారి చూడండి, ఒకసారి మొత్తం చూపి చూడండి. మొత్తం ఏ చూసినా ఇగో లోటా నైన్టీ నైన్ రూపీస్, ప్రతిదీ నైన్టీ నైన్ రూపీస్. ఇగో ఇవి చూడండి కడాయిలు, ఇవి బయట ఎక్కువ రేట్స్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా కంపేర్ చేయండి. బయట ఏదైనా మార్ట్స్ లో కానీ ఎక్కడైనా చూస్తే ఖచ్చితంగా రేట్స్ అయితే ఎక్కువ ఉంటాయి. చూడండి నైన్టీ నైన్ రూపీస్. నేనే షాక్ అయినా, అంటే రీసెంట్ టైమ్స్ లో నేను కొందామని చూసా ఇది, కానీ దీని rate three hundred four hundred అట్లా చెప్పేసరికి ఆగిపోయినా. Ninety nine rupees. మళ్ళీ దీంట్లో మనం చూసుకోవచ్చు, చూసుకోవచ్చు, సెలెక్ట్ కూడా చేసుకోవచ్చు సైజెస్ ని బట్టి. సైజెస్ సైజెస్ కూడా ఉంటాయి. సో ఇది చూడండి నైన్టీ నైన్ రూపీస్ కడాయి. దీనికి ఇండక్షన్ ఇండక్షన్ ఉన్నాయి ఉన్నాయి ఇండక్షన్ లేని ఉన్నాయి. అయితే ఇక్కడ దొరకదు, ఈ వస్తువు దొరకదు అనేది అయితే ఏం లేదు. ఖచ్చితంగా మీరు ఏదైనా ఆ ఇక చూడండి ఇదంతా సెక్షన్ మొత్తం. ఇది చూడండి బాక్స్ లో, ఇది చూడండి ఎన్ని బాక్సులు చూడండి, one two three four four boxes ఉన్నాయి. ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్. ఇవి చూడండి, ఇది మొత్తం సెట్ సెట్ ఉంది, సెట్ సెట్ చూపిస్తున్నాను. దీంట్లో each one ninety nine rupees. మొత్తం స్టీల్, మొత్తం సమ్మ ఈ సెక్షన్ మొత్తం స్టీల్ ఉంది చూడండి ఒకసారి. ఈ సెక్షన్ మొత్తం ప్లాస్టిక్ డబ్బాలు ఒకసారి చూడండి. ఈ సెక్షన్ మొత్తం plastic items ninety nine rupees. ఇగో ఇవి మన చమ్కీలు, జుంకాలు అవి పెట్టుకోవడానికి ప్రతి ఇంట్లో ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి ఈ డబ్బాలు. ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్. ఇగో ఈ సెట్ చూడండి నైన్టీ నైన్ రూపీస్. ఉప్పు డబ్బాలు, కారం డబ్బాలు, ఉప్పు కారం పెట్టుకోవడానికి, ఆయిల్ పెట్టుకోవడానికి అది సెట్ చూడండి నైన్టీ నైన్ రూపీస్. మొత్తం ఈ సెక్షన్ మొత్తం ప్లాస్టిక్ సంబంధించిన ఐటమ్స్. మనం టిఫిన్ బాక్సులు దీనిలో ఆ సెట్ మొత్తం గ్లాస్ చూడండి నైన్టీ నైన్ రూపీస్. బాగుంది కదా లుక్, చాలా బాగుంది డిజైన్. అంటే ఇంత పెద్ద గ్లాస్ అయితే చూడలేదు, ఇంట్లో ఉంచుకుంటే ఎవరైనా చూడగానే షాక్ అయిపోతారు. కొద్దిగా ఇట్లా ఉప్పు వేసుకొని, కొద్దిగా ఇట్లా కారం వేసుకొని దానికి. అదే గృహప్రవేశం రోజు మనం ప్రతి వాళ్ళకి ఇట్లా డబ్బా ఒక్కొక్క డబ్బా పెట్టి అందులో లడ్డూలు పెడతారు కదా. సో వాడికి మా ఫ్రెండ్ గారు చాలా షాప్స్ తిప్పాడు అంటే మా ఊర్లో. కానీ ఇక్కడ Hyderabad లో అయితే ఇలాంటి షాప్ ఒకటి ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఒక వంద వంద బాక్సులు, రెండు వందల బాక్సులు, మూడు వందల బాక్సులు ఈజీగా తీసుకోవచ్చు ఇలాంటివి. ఇది చూడండి, ఓ ఇది మనం ఆమ్లెట్ షేప్స్ వేస్తాం చూడు, ఆమ్లెట్ కానీ ఏదైనా పిండితో వేస్తాం కదా, వాటికి షేప్స్ రావడానికి ఇగో ఇట్లా కొత్తగా ఉంది కదా, ఇగో ఆమ్లెట్ షేప్, స్టార్ షేప్ లో ఆమ్లెట్ వస్తుంది ఐటమ్. ఈ ఐటమ్ కొత్తగా ఉంది, ఇది నేను ఎక్కడ చూడలేదు. ఇవన్నీ సెక్షన్ చూడండి, ఇదంతా నైన్టీ నైన్.
చూడండి వెరైటీ, చాలా వెరైటీ ఉంది డిజైన్ బాక్స్. ఇది చూడంగానే ఇది మీరు కొంటే ఇది ఎక్కడ చూడంగానే ఇది ఎక్కడ కొన్నారని అడుగుతారు ఖచ్చితంగా. ఇది ఎక్కడ తీసుకున్నావే అని అడుగుతారు. ఇక లోటాలు, ఇంట్లో వాడే లోటాలు నైన్టీ నైన్, నాలుగు జగ్గులు కలిపి ఒకటి ఐదు, ఐదు జగ్గులు కలిపి నైన్టీ నైన్ రూపీస్. మొత్తం చికెన్ షాప్లలో చూస్తాం మనం ఇది. అది మొత్తం సెక్షన్ మొత్తం spoons, spoons ninety nine, mesh బ్రష్లు ఇంకేమైనా పెట్టుకోవడానికి నైన్టీ నైన్. పెళ్లి పిల్లగాడికి ఆ అమ్మాయి అమ్మాయి తరపున సామాన్లు పంపుతారు చూడండి, ఆ సామాన్లలో కూడా ఒక్కటి కూడా మిస్ కాదు. చూడండి అన్ని స్టీల్ కి సంబంధించిన అన్ని సామాన్లు, టిఫిన్ బాక్సులు కాడి నుంచి లోటాలు, గిన్నెలు, చెంచాలు అన్ని ఎవ్రీ వన్ అంటే ఒక వంటగదిలో ఉండే ప్రతి వస్తువు అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి ఇది ఒక్కటే కాదు, ఇంకా పక్కన సెక్షన్లు ఉన్నాయి. ఏ ఐటమ్ అయినా కానివ్వండి నైన్టీ నైన్ రూపీస్. వీళ్ళు ఫిక్స్ అయిపోయారు తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మాలని. అది ఖచ్చితంగా బయట అయితే ఆ రేట్ అయితే దొరకదు, అంతకంటే ఆ ఇక్కడున్న రేట్ కంటే ఎక్కువగానే ఉంటది. కానీ చూడండి నూనె తీసేది అన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇది దొరకదు అనేది అయితే లేదు. అది ఇంకా వీడియో పెద్దగా అయిపోతుంది, అందుకే నేను ఆ చూ ఉన్న వరకు చూపిస్తా. చూడండి సెట్లు సెట్లు గిన్నెలు, ఇది ఇది మొత్తం బాటిల్స్ సెక్షన్, బ్యాగ్స్ సెక్షన్. అంటే రీసెంట్ గా స్కూల్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అంటే మనం లగేజ్ బ్యాగ్స్ ఎక్కడ ఊరికి వెళ్ళాలన్నా ఇగో బాటిల్ సెక్షన్ చూడండి ఒకసారి. ఏది ఇగో set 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 nine rupees, ఇగో three set ninety nine rupees, three bottles. ఇక్కడ చూడండి ఇది ఇక్కడ ఇవి six bottles ninety nine rupees, six bottles. ఇంకా వెరైటీస్ దీనిలో కలర్స్, షేప్స్. ఇది మనం నార్మల్ ఆయిల్ పెట్టుకునే బాటిల్, ఇది నైన్టీ నైన్ రూపీస్. సో ఇక్కడ చూడండి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి బాటిల్స్ లో. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ నైన్టీ నైన్ రూపీస్. ఇగో ఈ రెండు bottles ninety nine rupees. Ninety nine shop పేరు నైన్టీ నైన్. సో సంతోష్ దాబా దగ్గరలో begumbazar లో ఉంది ఈ షాప్ అయితే, ఆ goshamahal పోలీస్ స్టేషన్ దగ్గరలో. ఇగో ఇది మనం ఆ ఏదైనా లగేజ్ తీసుకున్నప్పుడు తీసుకుంటాం కదా సంచులు, ఆ సంచులు చూడండి ఎన్ని సంచులు దగ్గర దగ్గర ఒక పది దాకా ఉన్నాయి. ఇవి కూడా నైన్టీ నైన్ రూపీసే.